కట్టప్ప కూర్చొని తింటుంటే వచ్చి తింటాడు చూడు వాడి పక్కన కూర్చొని ఆ చెట్టు.
నాకు కూడా ముద్దు పెట్టు.
అది కూర్చున్నప్పుడు కింద అందరు జనాలు ఉంటారు, వాళ్ళు అక్కడ కూర్చొని ఉంటారు అనమాట.
అమరేంద్ర బాహుబలి అను నేను.
చూడు వాళ్ళ ఇద్దరు ఎత్తుకున్నాడు, ఆయన ఒక్కడు ఎత్తుకున్నాడు.
అమ్మో దేవిక.
శివంగివే తలవంచే మగ జాతిని.
హాయ్.
ఆడ డప్పులు కొడుతుంది, ఇక్కడ డ్యాన్సులు చేస్తుంది.
బర్త్డే బాయ్ ఈరోజు డాన్స్ చేస్తుండు, అందరు చూడండి.
Thank you.
Queima, queima não queima, queima não queima, queima não queima não
And don't forget to subscribe my channel.
ఇంత పెద్ద ద్వారం చూసినావా?
మా ఇంటికి రండి.
మాటే శాసనమంట, తన మాటే ఏదో అంట.
May I come in? Wow. So ఇవన్నీ చూసిరా అసలు ఎట్లుంది. సో మనకి ఎంట్రన్స్లు అన్నీ ఇవే వస్తాయి. చెప్పు.
ఏమంటారు, కట్టప్ప కూర్చొని తింటుంటే వచ్చి తింటాడు చూడు వాడి పక్కన కూర్చొని ఆ చెట్టు.
నాకు కూడా ముద్దు పెట్టు. పుల్లలు ఏరుకునేదంట.
ఇగో ఆమె కాదు శివ, ఆమెని వాళ్ళు వేసేస్తారు.
అదే అగో పుల్లలు ఏరుకునేది అక్కడనే ఉంటుంది.
వాళ్ళు వేసేస్తారు. ఆయన రానది హెలికాప్టర్ జుబ్ జుబ్ జుబ్.
కానీ ఇవన్నీ మిషనరీస్, బాహుబలి మిషనరీస్. ఇది కాదు యాక్చువల్గా అక్కడ ఉంది, ముందుంది.
This is a small.
ప్రభాస్కి అది సింహాసనం అది కూర్చున్నప్పుడు కింద అందరు జనాలు ఉంటారు, వాళ్ళు అక్కడ కూర్చొని ఉంటారు అనమాట.
అమరేంద్ర బాహుబలి అను నేను.
లేదు.
ఇగో అది కాడు, అది ఇట్లా కొడతాడు.
వీళ్ళిద్దరిని అయితే జైలు వేసి పడేస్తాను ఇప్పుడు. మాహిష్మతి జైలు.
అగో ఆడుంది చూడు ఆమె.
వేసేసి సంఖ్యలు
అమ్మ బరువు
బరువు
అమ్మ బరువునే
కట్టేసి సోనికి సంఖ్యలు ఇచ్చి ఇన్ని వదిలేస్తున్నాము, బంధించేస్తున్నాము.
లేస్తలే.
దేవసేనకి పాపం మద్దతు ఇస్తుంది అత్తమ్మన. ఈ పెద్ద దేవసేన ఏడుస్తుంది ఆమె కోసం. అయ్యో
ఇప్పుడు మా ఆయననే బాహుబలి అన్నట్టు.
సాహోరే బాహుబలి.
ఏం పేరుంటుంది? శివనా?
శివుడు.
శివుడు. మా ఆయన ఇప్పుడు శివుడు. ఇక మా ఆయన అయితే ఇప్పుడు చెప్పులు ఇప్పేసిండు, ఇప్పేసి శివయ్యని ఎత్తుకుంటాడు. చూడు అలా ఇద్దరు ఎత్తుకున్నాడు, మా ఆయన ఒక్కడు ఎత్తుకున్నాడు.
సో ఇది మన బల్లాల దేవుంది. వీళ్ళిద్దరు యుద్ధాలు చేసుకుంటారు.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చేసుకోరు. అయ్య్ అయ్య్ చిషా పొడిచిపాడే అయిపోతుంది.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఒకసారి ఆ టోపీ నువ్వు పెట్టుకో, ఎట్లుంటుందో చూద్దాం. క్యాప్లా ఈమె ఫేస్ కూడా కనిపిస్తలేదు.
చూసే వాళ్ళ కళ్ళు కాకులెత్తుకుపోని.
పోతావా ఇప్పుడు యుద్ధానికి? ఈ దొంగలు అయితే ఐస్ క్రీమ్ తీసుకురు. ఇప్పుడు బాహుబలి సెట్ నుంచి బయటికి పోతున్నాం. ఏమేం ఫ్లేవర్ తీసుకున్నాం?
చాక్లెట్ మ్యాంగో, చాక్లెట్ పిస్తా.
చాక్లెట్
వీళ్ళు ఎంత కన్ఫ్యూజ్ అయ్యారు తెలుసా ఐస్ క్రీమ్ తీసుకోనికి.
ఏం కన్ఫ్యూజ్ కాదు.
ఇగో మ్యాంగోలో పిస్తా మిక్స్ చేస్తే గలీజ్ అవుతుందని వద్దని చెప్పిన, చాక్లెట్ తీసుకుంటే ఆమె వద్దన్నది.
ఇగో మా sonam అయితే
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికి.
తర్వాత నేను మ్యాంగో చాక్లెట్ తీసుకుంటా.
నేనైతే గమ్మున మంచిగా పల్పి ఆరెంజ్ కొనుక్కుంటున్నా. ఇప్పుడైతే ఇక బాహుబలి సెట్ కంప్లీట్ అయిపోయింది మాది టూరు. వెనకాల బలాల దేవుడు ఉన్నాడు. ఇదంతా బాహుబలి సెట్ మొత్తం వెనకాల సైడ్.
ఇప్పుడైతే మా sonam ఏమడుగుతుందంటే గేమ్ ఆడుతుందంట.
ఈమె ఏం ఆడుతుందో ఏమో నేను కూడా చూస్తా.
ఏం game?
Zip line
Zip line అంట. జిప్. సో sonamకి ఇక్కడనే నచ్చినాయి అంట, మీకు కూడా చూపిస్తాం.
ఈమె ఏం ఆడుతుందో చూస్తాను. ఆడికి పోయినాక వీటిని చూస్తేనే ఈమె సగం అదైపోతుంది.
ఇప్పుడేం కడతలేము, అక్కడ 2 అయితే కాంప్లిమెంటరీ ఉన్నాయి కదా, అవి ఆడి వేరే వాళ్ళు ఎక్కితే చూసి ఆ ఓకే అనిపిస్తే నేను పోతా.
సరే వేరే వాళ్ళు
ఎందుకు అక్కడి నుంచి వచ్చినావు ఆడతాను?
నేను ఫ్రీ కాంబో తీసుకో.
అంతొద్దు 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 అంతొద్దు.
ఆడిపో పో, ఆడిపో ఆడిపో పో, ఆడిపో ఆడిపో.
నేను ఆడా, నువ్వే ఆడు,
ఏ ఆడిపో
No, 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 no.
నువ్వే ఆడతాను.
ఆడు, ఏ ఆడు ఆడు.
ఏ నువ్వే ఆడతాను,
మళ్ళీ వేస్ట్ అయిపోతుంది. నేను ఆడికి పోయినాక భయపడ్డాను అనుకో.
నువ్వు ఆడవు మరి ఎందుకు?
నువ్వు ఆడు. ఎక్స్చేంజ్ అయిపోయింది. దేవి నా బదులు పోతుంది.
చూడు నన్ను నన్ను ఇరికిచ్చేసింది గైస్.
ఎట్లా చేసేసి
ఇప్పుడు జిప్ లైన్ అని చెప్పేసి ఇగో ఈమె స్టార్ట్ చేసింది కదా, ఈమెనే డ్రాప్ అయిపోయింది ఆ హైట్ చూసేసరికి.
దేవకు వద్దన్నది అందుకే.
ఏ నువ్వు ఇప్పుడైనా ఇస్తా పో, పొమ్మని లోపల పంపిస్తావు కదా.
ముగ్గురం ఆడదామంటే వద్దన్నది అందుకే మళ్ళీ ఇరికించిన.
ఎందుకు ముగ్గురం ఆడదామంటుంది అన్నారు? నువ్వు కావాలంటే తీసుకో మరి టికెట్.
ఆహా, ఈమె ఆడనన్నది కదా, అందుకే మళ్ళీ ఫస్ట్ కట్టించి మరి నూకినా అంటున్నా.
మరి నువ్వు మా తర్వాత చేస్తావు, ఇప్పుడు చేస్తావు.
మీ తర్వాత చేస్తాను నేను. అమ్మా మిమ్మల్ని చూస్తా ఫస్ట్ అది ఎట్లుందా అని.
చూడు మేమేమో డమ్మీ పీసు.
మేము పోతే జయగాన్ని చూసుకో ఇక కొట్టకాని. ఈ పైనకి అయితే ఎక్కేసినాము. ఇక వీళ్ళు మెల్లగా దమ్ముకొచ్చింది ఈమెకి. ఏమైంది, తిరుపతి మెట్లు ఎక్కినట్టు ఎక్కుతున్నావా?
నాకు కష్టం అని తెలుసు కదా.
జిప్ లైన్ కోసం ఇంత కష్టపడాల్సి వస్తుంది.
ప్రశాంతంగా వెళ్ళిపోతే అట్లా జుప్ మన
జుయ్యి మన వెళ్ళిపోవచ్చు.
ఎందుకు నన్ను అనవసరంగా బుక్ చేసినావు?
భయపడుతుంది.
హైట్లు అంటే నాకు అసలు భయము, సుస్సు పడుతుంది. నేనే పోతున్నా, నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఎందుకో పోనీకి.
అమ్మో నాకు ఇలా నిల్చోవాలంటేనే భయం అవుతుంది.
నేను పట్టుకుంటా. మరి నిలిచాలంటేనే భయం వేస్తుంది.
ఏ ఎర్రకు
స్వర్గమే నన్ను స్వాగతించనే పాదాలు.
దేవి నువ్వే. అమ్మో దేవక ఏం భయపడకే నువ్వు. అమ్మా నయ్యమైంది, నేను రాలే.
సామాన్యం తగలరు కదా, అంత గట్టిగా అయిపోయినారు. రామేరా, నువ్వు పోయినా వెనకాల వస్తారా?
నేను ఫస్ట్.
ఏం కాదు కానీ
అమ్మో దేవక
శివంగివే తలవంచే మగ జాతినికే.
అట్లా వేయద్దు పిచ్చిదానా, ఓ ఎడ్డిదానా.
ఇది పట్టుకోవాల్సిన అవసరం లేదు కదా.
వాళ్ళు జిప్ లైన్లో వెళ్ళిపోయారు, ఇప్పుడు నేను నడుచుకుంటూ పోవాలి ఆడదాకా.
మన ఏమైంది ఇక్కడ నాకు గుండె జిల్లు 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 అన్నది ఆలోచిస్తేనే. ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళిపోదాం ప్రశాంతం. కాళ్ళు నేను నడవనికి జిప్ లైన్ ఎందుకు
What vision, what thought! పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
కదా. అమ్మ అది చూస్తే నా కళ్ళు తిరుగుతున్నాయి. అమ్మో గమ్మున వేరే చిన్న చిన్న గేమ్లు ఉంటాయి కదా, వాడతా నేను. చిన్నపిల్లలు చిన్న గేమ్లు ఆడాలి, ఇట్లాంటివి మనకి పనికిరావు.
చూడండి ఇగో మా హస్బెండ్ అయితే పోతుండు మెల్లమెల్ల మెల్ల. ఏమైంది మెల్ల పోతున్నావు?
ఊగుతుంది, బ్యాలెన్సింగ్ లేదు.
హాయ్. మా హీరో ఇప్పుడు థర్డ్ ఫోర్త్ చేస్తుండే. ఇది రౌండ్ రౌండ్గా ఉంది.
నువ్వు ఇది ఆడుతుండేనా?
ఆడుతుండే ఈజీగా తపా తపా ఉరుకుతుండే.
ఇదా? మరొక టికెట్ కొనుక్కొని రాపా.
తప్ప తప్ప ఇట్లా పిల్లుల్లాగా మెల్లమెల్ల నాకు చిరాకు వస్తుంది.
టికెట్ కొనుక్కొని రాపా.
కొనుక్కొస్తా, నువ్వు నీది అయిపోయి నేను వస్తా. ఇదేంటి పిల్లుల్లాగా ఏందో తిక్కలేస్తుంది. నేను చూడు సపా సపా ఉరుకుతా. ఏది కూడా ఆగ సప్పా సప్పా ఉరుకుతా.
సరే అనిపిస్తుంది, ఆడికెళ్ళి వచ్చేది ఇటుకి వచ్చే వరకు తెలుస్తుంది.
భయపడా నేను.
సరే చూద్దాం.
చూద్దాం, ఇట్లా అస్సలు భయపడా నేను. ఫినిష్ చేయడం. దేవి లేదని చెప్పు, ఎటు పోయింది ఎత్తుకని చెప్పు. మా సోనమ్మ దేవి ఏదైనా పరిశాన్ అవుతుంది, నేను దాచుకుంటా.
అక్కడనే ఉంటుంది చూడు.
అయ్యో మా సోన ఎత్తుతుంది నా కోసం.
నీ అమ్మ ఇళ్ళకెళ్ళి పాకు చాలా కష్టంగా ఉంది బాబు.
నువ్వు ఇంతున్నావు, అది ఇంత ఉంది.
హీరో హీరో హీరో.
చూడడానికి చాలా ఈజీగా ఉన్నాయి కానీ అన్నీ మల్టీ మల్టీ టాస్కింగ్ ఉన్నాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క లాగుంది. అన్నీ చూడడానికి ఈజీగా ఉన్నాయి కానీ అంత ఈజీ కాదు,
ఏం చేయి, దాన్ని పట్టుకొని ఊగులాడు జుర్రుమని అదే తీసుకోతుంది.
అంత సీన్ లేదు.
పోయి జమ్మని గుద్దుకుంటావు.
ఓ ఓ ఓ ఓ
నేనైతే ఇట్లా ఊగులాడతా కథం, అదే జుర్రమని వెళ్ళిపోతుంది. ఆడ కూడా అంతే.
ఇవి ఇట్లా కాదు, అది వేరే రోపు, ఇది వేరే రోపు.
ఇది జారుకుంట రాదు, ఇది ప్లాస్టిక్ ఉంటుంది దీనికి.
డనా విన్ డన్.
సో మూవీలో చూపించే అన్ని సెట్స్ ఇదే. మొత్తం ఫారెన్ లొకేషన్ చూపిస్తారు కదా, ఇవే మొత్తం ఫారెన్ అంతా ఇదే.
ఫారెన్కి ఏం బోరింగ్
సో ఇదంతా motion capture technology and virtual shoot అంట. మనకి అవతార్ షూటింగ్ కూడా చూపిస్తారు వాళ్ళు. ఇట్లా అన్నీ వేసుకొని దీని లోపలనే షూటింగ్ నడిచింది అవతార్. దిగో అవతార్ దిగో ఇట్లా ఇగో ఇవన్నీ దీని లోపలనే.
This technology has been used in movies like Avatar, Avengers, King Kong, Hulk, Spider-Man, Batman, Ravan, Robo, Bahubali, Kalki, Thor, Infinity War. कई मूवीज में इस टेक्नोलॉजी का इस्तेमाल किया गया है। स्क्रीन सामने रखा चेयर आपको स्क्रीन पर बड़े पत्थर की तरह दिखेगा। So this was all about motion capture studio, the first attraction. ये था पहला आकर्षण।
ఇప్పుడు నెక్స్ట్ టెక్నాలజీ వర్చువల్ షూట్. చూసినావా మనం ఎట్లా వచ్చినాం, ఫారెన్లోకి వచ్చేసినాం మేము. <laughs> సో ఇక ఇక్కడ లండన్. సో మేము లండన్కి వచ్చేసినాము. అక్కడ మేమే కనిపిస్తుంది చూడండి స్క్రీన్. యాక్చువల్ మేము నిలిచింది ఇగో దీని లోపల. ఇక ఈ సరౌండింగ్స్ ఇవన్నీ కెమెరాస్ ఉన్నాయి. ఇక్కడ ఒకలాగా అక్కడ ఒకలాగా. ఆ స్క్రీన్లోనేమో అదే లండన్, ప్యారిస్. సో ఇది మనకి మూవీస్లో చూపిస్తారు కదా హాస్పిటల్స్, ఇదే
అఖండ సినిమాల ఏమంటారు, అందరూ మైనింగ్ వాళ్ళు చచ్చిపోయినప్పుడు తీసుకొని వస్తారు కదా హాస్పిటల్. ఇదే
సో ఇక అఖండ సినిమాల హాస్పిటల్ ఇదే. చాలా మూవీస్లో ఉంటుంది హాస్పిటల్. అటు సైడ్ హాస్పిటల్, ఇటు side school, back side airport. School.
Tecnologia! Tecnologia!
ఇది మొత్తం airport scene.
Shamshabad airport dubbing
so మనకి బేగంపేట ఎయిర్పోర్ట్ చూపిస్తారు కదా, అప్పట్లో బేగంపేట ఎయిర్పోర్ట్ చూపించేటోళ్ళు.
bus ఉంది నడవడు.
శంషాబాద్ కూడా ఆల్మోస్ట్ శంషాబాద్ ఎయిర్పోర్ట్ కూడా ఇది.
Rajiv Gandhi international airport.
Rajiv Gandhi international airport.
Rajiv Gandhi.
ఇందా ఇట్లానే పోవాల్సింది, ఇట్లానే పోవాల్సింది.
చలో ఇదుందా, నువ్వు తీసుకో తీసుకో, చెకింగ్ చేసేసా.
సో ఇది ఎయిర్పోర్ట్. సో ప్యాసింజర్స్ ఎక్కడికి వెళ్తారు? నువ్వు ఎయిర్ హోస్టెసా? ఈమె పైలటా?
ఎస్, నేను నడపాలా?
ఫ్లైట్లో ఎంత మేడం?
గుట్టలకి రాగానే సోనుకి పిచ్చిలేసింది. ఇది చాలా లొకేషన్స్లో, చాలా సినిమాస్లో ఉంది. సారీ.
పవన్ కళ్యాణ్ దాంట్లో ఉంది, ఇంకా శ్రీకాంత్ కూడా ఉండొచ్చు.
ఓహో,
అదో సాంగ్.
ఇక ఈమెకి పూనకం వస్తుందంట, డ్యాన్సులు చేస్తుంది ఈమె. ఆడ డప్పులు కొడుతుంది, ఈడ డ్యాన్సులు చేస్తుంది ఈమె. ఓ. సో ఒక్కసారి చూసుకోండి ఎంత బాగున్నాయి అసలు ఇవన్నీ సెట్స్. ఇవన్నీ కూడా సాంగ్స్లో యూజ్ చేస్తారు మనకి.
బంతి పూల మేడ కట్టను.
అన్నీ కూడా సాంగ్స్ వాటిలో యూజ్ చేస్తారు. ఇక
మా అక్కకి ఇష్టమైన స్పాట్ ఏంటి తెలుసా? ఇగో సీతారామంలో ఆమె కిటికీలకించి తొంగి చూసి ఇట్లా చూస్తే రామన్ అది ఇష్టము. అది ఆడ వెళ్ళిపోయింది ఆల్రెడీ.
ఇగో ఇదంట జపనీస్ గార్డెన్ అంట. మాతోనైతే ఒక జపనీస్ పిల్ల ఉంది కాబట్టి ఈ పిల్లకు షూట్ అవుతుంది.
కొరియన్.
సో ఈ పిల్లని తీసుకొని వెళ్తున్నాం లోపలికి. ఇక్కడనే ఏమని అంటే
ఇగో మా ఫ్రెండ్
ఇక్కడ జనజీవన సంచారంలో కలిపేస్తాను సోనమ్మని.
బటర్ఫ్లై గార్డెన్ చూడండి, ఎన్ని ఫ్లవర్స్, మొత్తం బటర్ఫ్లైస్.
ఇది చిన్నప్పుడు మస్తు ఉండేది అసలు, ఇప్పుడు
మాకు అసలు బటర్ఫ్లైలే కనిపిస్తలేవు. ఇగో విచిత్రంగా చూస్తున్నా నేను బటర్ఫ్లైలను ఇప్పుడు.
ఇక్కడ చూడండి రియల్ డక్స్, స్వాన్స్,
ఇవి దట్స్
దాని లోపల
ఇక ఇవి బాతులు.
పొడుస్తారా?
క్రేన్ అది పెడితే భయం రాదు దానికి. అయ్యో భయపడుతుంది.
ఏమంటుంది అది? బ్యాక్ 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 అంటుంది అది. సో ఇవన్నీ ఓపెన్ బర్డ్స్.
పికాక్ లాంటి బర్డ్.
కానీ కలర్ఫుల్
ఇక్కడ అన్ని వెరైటీ వెరైటీ బర్డ్స్ ఉన్నాయి.
కొన్ని
వావ్, ఇది చూడండి అసలు. ఇదిగోండి ఆస్ట్రిచ్.
ఇవి కేవ్స్, గుహలు, గుహల్లోకి వచ్చినాం.
అప్పుడు దీన్ని ఒక్కదాన్ని తీసుకొచ్చి ఇలా వదిలేసాము.
ఈయన చూసే చచ్చిపోతా నేను, ఈయన చూసే చచ్చిపోతా.
బుద్ధ, లార్డ్ బుద్ధ.
సో ఇవన్నీ బోన్సాయి ట్రీస్, అన్నీ వెరైటీ వెరైటీ.
బర్త్డే బాయ్ ఈరోజు డాన్స్ చేస్తుండు, అందరు చూడండి. మా ఆయన డాన్సర్ అయిపోయిండు.
మనం వంగాదిలే.
ఇక్కడ ఇక్కడ చూసుకుంటా, అక్కడ చూసుకుంటా, ఇక్కడ చేస్తుంది.
చాలా చిన్న పిల్లలు రోలర్ కోస్టర్. మొత్తానికి సక్సెస్ఫుల్గా RAMOJI FILM CITY tour అయితే కంప్లీట్ అయిపోయింది.
రామోజీ ఫిలిం
హ్యాపీ హ్యాపీ సే ఫుల్ టు బిందాసే.
అయితే ఎండ్ అయిపోయింది, కానీ బర్త్డే మాత్రం అయిపోలేదు.
అయిపోలేదు.
నెక్స్ట్ బర్త్డే సెలబ్రేషన్.
బర్త్డే ఉంది, ఏమి నోరు తిరుగుతలేవు.
నాకు పోబుద్ది అయితలే ఇంటికి.
సో ఫుల్ టైర్డ్ అయిపోయి ఈమె ఈయనే ఉంటుంది అంటే ఈమె. నెక్స్ట్ నువ్వు పెద్ద ఫిల్మ్ స్టార్ అయినప్పుడు అప్పుడు ఈయనే వచ్చి ఉండులే, సరేనా?
రమ్మంటేనేమో రాలే. నువ్వు ఉండు, నీతో పాటు మేము కూడా వచ్చి ఉంటాం.
చలో బస్సెస్ వస్తున్నాయి, చలో వెళ్ళిపోదాం రండి.
Okay,
చలో చలో, bye Bye guys.
go.
చలో question.
Happy birthday to you. Happy birthday to you. You. Happy birthday to dear JJ. Happy birthday to you.
ఎవరి బర్త్డేకి ఏం చేస్తున్నాయి?
JJ అంటున్నా నేను.
ఫస్ట్ నాకు పెట్టు,
అగో ఆయన తినేస్తుడు, అగో ఆహా తిన్నాడు.
ఫస్ట్ నాకు పెట్టు, ఫస్ట్ నాకు పెట్టాను.
పెట్టు.
దగ్గులు ఏచ్చది.
Happy birthday.
Thank you.
Happy birthday to you.
I wish you happy happy birthday, happy birthday, happy.
జిగిరి జిగిరి జిగిరి.
చాలు కొంచెం.
भर में सबसे प्यारा होता है।
తెల్లగా అవుతుండు.
నీకు ఏమంత పాన్ వాసన వస్తుంది.
<laughs>